Hello guys, welcome to Real Estate TV. నేను మీ సౌమ్య. ఈ రోజు మనం కొంపల్లి దూలపల్లి మెయిన్ రోడ్ లో 100 ఫీట్ రోడ్ లో ఉన్న సన్యుగ ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ వారి వంతారా హై రైజ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ వచ్చాము. ఈ వంతారా ప్రాజెక్ట్ హైలైట్ ఏమని చూసారంటే, ఏదైతే మన Kompally and Dulapalli 100 feet road ఉందో అది అక్కడ ఉంటుంది. అక్కడి నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లోనే మనకి ప్రాజెక్ట్ అనేది ఉంది. మనం ఒకసారి చూడొచ్చు. This is the main road and ఇది మన ప్రాజెక్ట్. సో ఈ ప్రాజెక్ట్ అనేది 6.5 ఏకర్స్ లో స్ప్రెడ్ అయి ఉంది. 3 towers and almost 575 units ఉంది. గ్రౌండ్, బేస్మెంట్ ప్లస్ 10 అనేది హై రైజ్ టవర్స్ ఇది. అండ్ ఫర్దర్ గా దీని గురించి మనం డైరెక్ట్ గా వెళ్ళి చూసి తెలుసు. సో ఇందాక నేను చెప్పాను కదండి 3 టవర్స్ ఉంది అని. అటువైపు మీరు లెఫ్ట్ సైడ్ చూసారంటే ఏ టవర్ ఉంది, అండ్ then middle లో ఉన్నది బి టవర్, అండ్ దీని వెనకాల ఏది ఉందో అది సి టవర్. ఇక్కడ మనకి 2 BHK, 2.5 and 3 BHK available ఉంది. ఇక్కడ ఫ్లాట్ సైజెస్ అనేది 1351 నుంచి 2413 స్క్వేర్ ఫీట్స్ వరకు అవైలబుల్ ఉంది. ఈ పర్టికులర్ ప్రాజెక్ట్ హైలైట్ ఏంటంటే, ఈ ఓవరాల్ కొంపల్లి ఏరియాలో ఇప్పుడు రన్నింగ్ లో ఉన్న ప్రాజెక్ట్స్ లో ఇదే బిగ్గెస్ట్ ప్రాజెక్ట్ అండి. ఈ సన్యుగా వాళ్ళు ఇక్కడే ప్రాజెక్ట్, ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఎందుకు చేయాలని డిసైడ్ అయ్యారంటే, ఇక్కడ మనకి నియర్ బై లో ఆల్మోస్ట్ 1300 acres reserve forest area అనేది ఉంది. దానివల్ల ఏమవుతుంది, ఇక్కడ పొల్యూషన్ కంట్రోల్ అనేది ఉంటది అండ్ వాటర్ లెవెల్ అనేది ఎప్పుడు హైగానే ఉంటుంది. సో వాటర్ ఇష్యూస్ అనేది మనకు రాదు. సో అందువల్లనే ఈ మెగా ప్రాజెక్ట్ అనేది ఎగ్జాక్ట్ గా ఈ పర్టికులర్ లొకేషన్ లో అనేది వాళ్ళు స్టార్ట్ చేశారు.